మార్నింగ్ దర్శనంకి వెళ్దామని చెప్పి సెవెన్ కల్లా రెడీ అయిపోయి అందరం బయటికి వచ్చేసాం. మా రూమ్స్ దగ్గర నుండి టెంపుల్ కి హార్డ్లీ ఫైవ్ మినిట్స్ అయితే ఉంటుంది. అందరం రెడీ అయిపోయి దర్శనంకి అయితే స్టార్ట్ అయిపోయాం. మేము ఎప్పుడు dwaraka tirumala వెళ్ళినా గానీ వర్షం పడుతుంది, అదేంటో మరి. మేము వెళ్ళిన రోజు పెద్దగా క్రౌడ్ అయితే లేదు, ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి ఎక్కువ మంది లేరైతే అని అనుకున్నాము. మేము వెళ్ళడమే ఫ్రీ దర్శనంకి అయితే వెళ్ళిపోయాం. మాకు ఎక్కువ టైం కూడా దర్శనంకి అయితే పట్టలేదు. హార్డ్లీ ఫైవ్ మినిట్స్ లో మాకు దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ కాబట్టి చాలా ప్రశాంతంగా దర్శనం జరిగిందండి. స్వామివారు కూడా చాలా బాగున్నారు. మాకు లోపలే పంతులు గారు నామాలు అయితే కూడా పెట్టారు. ఈ మధ్య మా శ్యాంబాబు ఎక్కడ కలర్ఫుల్ గా పెయింట్స్ కనబడిపోయినా అలా చూస్తా ఉండిపోతున్నాడు. వాడి స్మైల్ కే మనం ఫ్లాట్ అయిపోవచ్చు. దర్శనం అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రసాదాలు అయితే తీసుకున్నాం. మాకు మార్నింగ్ చక్కెర పొంగలి చాలా హాట్ హాట్ గా అప్పుడే వచ్చింది ప్రసాదం కౌంటర్ లో. చక్కెర పొంగలి, పులిహోర తీసుకున్నాం.